Hi friends, welcome to our channel smiley Moukthika. ఇవాళ ఒక చిన్న Updation video అండి. మేము పాతవన్నీ తీసేసి, క్రీపర్ ప్లాంట్స్ అన్నీ తీసేసి కొత్తగా మళ్ళీ సీడ్స్ పెట్టాము. ఇంకా అలా పెడితే బాగోదని చెప్పి కొత్తగా పందిరైతే వేయించాము. ఒకసారి చూసేయండి. ఇదిగో చూసారా, మా మమ్మీ చేత అయితే అల్లింది ఫుల్గా. ఎంత బాగుందో కదా. లాంగ్ బీన్స్ కొంచెం పెద్దగా అయ్యాక ఫుల్గా ఇదంతా వచ్చేస్తుంది కాబట్టి ఇది మేము సపరేట్గా అల్లి అల్లాము. లాంగ్ బీన్స్ మొక్క, ఈ రెండు లాంగ్ బీన్స్ మొక్కలే. ఇది పెరిగిన తర్వాత కొంచెం ఒక స్టిక్ సపోర్ట్ కింద పెడతాము. అది పెట్టిన తర్వాత ఫుల్గా మొత్తం వేసేస్తాం. ఇది చిక్కుడుకాయ మొక్క అండి. ఇది ఇలా అల్లుకుంటుంది, ఇలా స్ట్రైట్గా వచ్చి ఇలా అల్లుకుంటుంది. ఈ కార్నర్ వచ్చేసి మేము బీరకాయ, దాని తర్వాత పొట్లకాయ అయితే పెట్టాము. ఇది ఇలా పైకి వెళ్ళి దాని తర్వాత మొత్తం చుట్టుకుంటాయి. ద్రాక్ష పండు ద్రాక్ష పండు ఉండి ప్లాంట్ అండి. కొంచెం పెద్దగా అయ్యాక దానికి ఫుల్గా చుట్టుకుంటుంది. ఇది కొంచెం పెద్దగా అయ్యే వరకు అయితే మేము కొంచెం ఇంకా పెట్టలేదు. కొంచెం స్టార్ట్ అయిన తర్వాత పందిరేపిస్తాము. కొత్త ఇది రైనీ సీజన్ కాబట్టి కొత్తగా మందారాన్ని పెట్టాము. దాని తర్వాత చామంతి పూలు పెట్టాము. ఇది క్యాబేజ్ పెట్టామండి కొత్తగా ఇప్పుడే. గన్నేరు మొక్క స్టిక్స్ కూడా తీసుకొచ్చి పెట్టామండి, రైనీ సీజన్ కాబట్టి. గార్డెన్ ఫుల్గా ఒక రై కలర్ఫుల్గా ఉంది కదా, అంటే చాలా బాగుంది. ఫ్లవర్స్, ఫుల్ ఆఫ్ ఫ్లవర్స్. అంటే డైలీ స్కూల్కి నేను ఫ్లవర్ పెట్టుకోవడం నాకు ఇష్టము. అంటే డైలీ ఒక పువ్వు పెట్టుకుని నేను స్కూల్కి వెళ్తాను. ఇది నా ఫేవరెట్ కలర్, రోజ్ కలర్లో పింక్ అనేది నా ఫేవరెట్. ఇక్కడ చూడండి, ఇది చాలా బాగుంది కదా, వెల్వెట్ ఫ్లవర్. ఇది కొంచెం పెద్దగా అయిన తర్వాత చాలా బాగుంటుంది. లాస్ట్ టైం చెప్పాను కదా ఈ సీడ్స్ కలెక్ట్ చేశానని, ఇప్పుడు అవే వేసాము. అందులో మాకు త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. వేస్తే ఇంత పెద్దగా అయితే అయ్యింది. ఈ కలర్లో త్రీ కలర్స్ అయితే మా దగ్గర ఉన్నాయి. ఇది పింక్ కలర్, ఇది ఆరెంజ్ కలర్, ఇంకోటి ఇక్కడ ఉంటుంది లైట్ ఆరెంజ్.
నాకు ఈ వెల్వెట్ ఫ్లవర్ అంటే చాలా నచ్చింది. అన్నిటికంటే అన్ని కలర్స్లో నాకు ఇదే కలర్ నచ్చింది బాగా. అండ్ అన్ని సీడ్స్ కలెక్ట్ చేసినా కూడా నాకు ఈ కలర్ ఎందుకు నచ్చిందో తెలుసా? ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన కలర్ పింక్, అందుకే నాకు ఎక్కువ ఇష్టము ఆ ఫ్లవర్ అంటే. విత్తనాలండి మేము జర్మినేట్ చేద్దామని చెప్పి పక్కన పెట్టాము, కానీ ఆ వాటంతటి what a వచ్చేసాయి రైన్ పడడం వల్ల. మెంతికూర అండి చాలా బాగా వచ్చింది కదా. పాలకూర కూడా హార్వెస్ట్ చేసుకోవడానికి అయితే రెడీగా ఉందండి. పాలకూర అండి, చీ సారీ చుక్కకూర, చుక్కకూర అండి. మేము ఇప్పుడే మొన్నగా మొన్న వేసేసాము. ఇది ఇది ఏ ప్లాంట్ అనుకుంటున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఇది చిలకడదుంప ప్లాంట్ అండి. మేము ఈ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి మేము అందులో వేసాము. అసలు వస్తుందో రాదని ట్రైల్ వేసాము, కానీ అవే పెద్దగా అయ్యి వచ్చాయి. స్వీట్ పొటాటో దాన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసామని చెప్పాను కదా, అవి మేము ఎంతెంత కట్ చేసామో ఇప్పుడు మీకు చూపించేస్తాను రండి. ఇది మేము మొన్న ప్లేసెస్ చేంజ్ చేసినప్పుడు మేము ఇలా ప్లేసెస్ చేంజ్ చేసాము. ఇది వచ్చేసి చిలకడ దుంప. మేము దాంట్లో దొరికిన కొన్ని కొన్ని పీసెస్ చిన్న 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 పీసెస్ మేము ఒక గ్రో బ్యాగ్లో వేసాము. అదే పెద్దగా అయ్యింది చూడండి. ఇది చిలకడ దుంప. మేము ఎంత సైజ్ అయితే వేసాము. ఇది చామదుంప చామదుంప మొక్క అండి. ఇవన్నీ బంగాళదుంప మొక్కలు. నేను లాస్ట్ టైం చెప్పాను కదండి మీకు, డిఫరెంట్ డిఫరెంట్ శంఖం పూలు అయితే ఆర్డర్ పెట్టామని. ఇవి అవన్నీ చూడండి ఎంత పెద్దగా అయితే అయిపోయాయో. మా మా దగ్గర అయితే వైట్ కలర్, దాని తర్వాత రెండు ఏ కలర్స్ అయితే మాకు తెలీదు. మేము ఇక్కడ మేము వైట్ కలర్ అయితే శంఖం పువ్వు అయితే ఉంది, చాలా పెద్దగా అయిపోయింది. పువ్వులు కూడా కాస్తున్నాయి దీనికి. అక్కడ పైన ఒక చిన్న ఫ్లవర్ ఇప్పుడే వస్తుంది, అక్కడ చిన్న ఫ్లవర్. ల్యాండ్ మీద మేము ఇంకో నిమ్మకాయ మొక్క పెట్టాము, కానీ ఒకసారి ట్రయల్ కోసం మేము బకెట్లో కూడా అయితే ఒకసారి పెట్టాము నిమ్మకాయ మొక్కని. అక్కడ ల్యాండ్ మీద కూడా ఒక నిమ్మకాయ మొక్క అయితే. ఈ పుదీనా అండి చాలా బాగుంది కదా. సన్ సన్ఫ్లవర్, దాని తర్వాత పచ్చిమిర్చి, దాని తర్వాత వంకాయలు అన్నీ ఇంకా అన్నీ జర్మినేట్ అయిపోతున్నాయండి. ఎందుకంటే రైనీ సీజన్ కదా ఎక్కువగా. ఇక్కడ మేము ఇది మేము బెండకాయ అయితే పెట్టాము ఇక్కడ. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది ఇవన్నీ కూడా బెండకాయ మొక్కలే. ఇంత ఇంత సైజులో అయితే వచ్చాయి. మేము ఒక్క మా ఒకటి మాత్రం డ్రై చేసి పెట్టుకుంటాం, ఎందుకంటే సీడ్స్ కావడానికి కావాలి కోసం. నేను ఒక్కసారి మా ఇవన్నీ వదను. ఒక్కసారి మేము ట్రై చేసాము, మేము వండుకొని తిన్నాము, మా మా చేతితో పండించిన ఒకసారి తిన్నాము. అసలు చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లోనే మీరు పండించుకున్న వెజిటేబుల్స్ తింటే ఆ ఫీలింగే వేరు. బయట బయట తెచ్చుకోవడం కన్నా ఇంట్లోనే చేసుకోవడం చాలా బాగుంటుంది. దాని తర్వాత దాని ఫీలింగ్ కూడా బాగుంటుంది. ఇక్కడ వర్షం అయితే ఎక్కువ పడిపోతుంది, బాగా గాలి కూడా ఎక్కువ వచ్చేస్తుంది. కొంచెం తగ్గుతుంది అనుకుంటున్నాను సాయంత్రానికి. సరే పదండి, మే చూపించేస్తాను. ఇంకా ఇది క్యాబేజ్ అండి, రెడీ అవుతుంది. ఇంకా టచ్ చేస్తే రాదు. కందండి టూ బ్యాగ్స్లో అయితే మేము పెట్టాము. ఒక బ్యాగ్లో వస్తే ఇంకో బ్యాగ్లో రాకపోతే అందుకే మేము సేఫ్గా రెండు బ్యాగ్స్లో పెట్టుకున్నాము. అల్లం ఇందులో అల్లం అయితే పెట్టాము, ఇంకా జర్మినేట్ అయితే అవ్వలేదు. శ్రావణ మాసం అయితే వస్తుంది కాబట్టి రకరకాల పువ్వులు అన్నీ కూడా మేము మొత్తం అంతా పువ్వులు రకరకాల పువ్వులు అక్కడ పెట్టుకున్నాము. ఇంకా నాకు పువ్వులు డైలీ ఒక స్కూల్కి పెట్టుకుంటే నాకు చాలా ఇష్టము. మీకు చెప్పాను కదా ఇది నా ఫేవరెట్ కలర్ అని. ఈ purple colour purple colour flower. ఈ మూడు అయితే మా దగ్గర ఉన్నాయి కలర్స్. ఈ మూడు కలర్స్ పర్పుల్, వైట్, ఇది కూడా లైట్ వైట్. మెరూన్ చామంతి అని ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అవుతే ఇంకా బాగుండేది. ఇది నాకు మెరూన్ అనేది కూడా చా కొంచెం నాకు లైట్ అది ఇష్టము. వైట్ కలర్ మొక్క ఎంత చిన్నది మేము అయితే స్టిక్ పెట్టాము, అదా అది ఎంత పెద్దగా అయిపోయిందో. ఇంకా అది ఫ్లవర్స్ స్టేజ్లో అయితే ఇప్పుడు ఉంది, ఫ్లవర్స్ కాస్తున్నాయి వైట్ కలర్. ఈ మొక్కకి ఇదే ఫస్ట్ ఫ్లవరింగ్ అండి. ఇది భలే ఉండండి, టచ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. దీని పేరు టచ్ మీ not. నాకు నర్సరీ నుంచి చాలా ఇష్టం కాబట్టి నేను తెచ్చుకున్నాను. టచ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది.
నాకు బోర్ కొట్టినప్పుడు నేను దీంతోనే ఆడుకుంటాను. అండి మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. మాకు ఒక నర్సరీ నుంచి ఒక కాల్ వచ్చింది. అంటే స్ట్రాబెర్రీస్, దాని తర్వాత కొబ్బరికాయలు కొబ్బరికాయలు వలుచుకోవడానికి అది ఒక రకమైన మిషన్, అది కొబ్బరికాయలు ఒలుచుకోవడానికి. ఇప్పుడు మనం అక్కడికి కూడా వెళ్ళి చూసేద్దాము. నేను మీకు చెప్తాను. అంటే మేము ఎప్పుడు సీడ్స్, ఎమర్జెన్సీ సీడ్స్ కావాలన్నా కూడా అక్కడికి వెళ్తాము. ఆల్మోస్ట్ మేము వెజిటేబుల్స్లో ఉన్న సీడ్స్ కలెక్ట్ చేసి మేము వేస్తూ ఉంటాము. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయిపోతే దాని తర్వాత గ్రో బ్యాగ్స్ కూడా అక్కడ ఉంటాయి. మేము ఎమర్జెన్సీ కావాలంటే అక్కడ గ్రో బ్యాగ్స్, దాని తర్వాత సీడ్స్ అయితే కలెక్ట్ చేసుకుంటాము. రైనీ సీజన్ కాబట్టి పొద్దున్న నుంచి అసలు చినుకులు పడుతూనే ఉన్నాయి, అసలు ఆగకుండాను. ఒకసారి చూడండి, అక్కడికి మనం వెళ్ళిపోదాం పదండి. నర్సరీకి ఇప్పుడు మనము ఏమేమి తీసుకుంటున్నాము, దాని తర్వాత ఇక్కడ నర్సరీలో ఏమేమి ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను. లాస్ట్ ఇయర్ మా తమ్ముడు బర్త్డే కూడా ఇక్కడే మేము ఆర్డర్ ఇచ్చాము. ఇక్కడ అన్ని ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే మేము ఆర్డర్ ఇచ్చాము. ఆ వాడి బర్త్డేకి కూడా మేము ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్లో అయితే ఇచ్చాము. ఇక్కడ ఈ నర్సరీ మాకు చాలా క్లోజ్, ఒక టూ ఇయర్స్ టూ ఇయర్స్ నుంచి తెలుసు మాకు. ఇప్పుడు ఏమేమి ఉన్నాయో నేను చూపించేస్తాను, లోపలికి రండి. ఇవన్నీ ప్లాంట్స్ అండి, చిన్న చిన్న ప్లాంట్స్ ఇక్కడే పెడతారు. ప్లాంట్స్ అయితే వచ్చాయని కాల్ చేశారు కదా. ఇవి మూడు స్ట్రాబెర్రీలు అయితే ఉన్నాయో అందులో మేము ఇదైతే తీసుకుంటున్నాము. ఇవన్నీ చూడండి, ఇది రోజ్ ప్లాంట్స్, ఎంత పెద్దగా, దాని తర్వాత చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇది కలర్, ఈ కలర్ ఎంత క్యూట్గా ఉందో చూసారా? నాకు కూడా చాలా నచ్చింది. చూడండి ఎంత పెద్ద పెద్ద గులాబీలో.
చాలా పెద్దగా ఉందండి అన్న అన్నిటికన్నా. Wow, these many white roses, it is so good. ఈ కలర్ చూసారు కదండి, ఎంత బాగుందో. నాకు ఇదైతే చాలా నచ్చింది, కానీ మా ఇంట్లో ఆల్రెడీ ఈ కలర్ ఉంది. అని చెప్పాను కదండి, ఈ రెండిట్లో మేము ఆరెంజ్ కలర్ అయితే తీసుకుంటున్నాము.
எட்நூறுமா தொட்டி துளசி மாடம் ஒன்று ஐம்பது ஆரஞ்சா?
మనం మొక్కల మీద లవ్ అండ్ అఫెక్షన్ చూపిస్తే అవి కూడా మనకి చెప్పలేవు, కానీ అది ఫ్రూట్స్ లాగా వెజిటేబుల్స్ లాగా మళ్ళీ తిరిగిస్తుంది అని చెప్పడం మర్చిపోయాను. నా ఛానల్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. అప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నా వీడియో ఇంకా ఎవరికైనా వెళ్తుంది. Bye bye.